ఇదిగో ఆ లెక్కలు మాకొద్దు నెలకి ఇంటి ఖర్చు కింద ఆరు వందలు ఇస్తాం ఆ అమ్మాయిని పని మనిషిగానే చూస్తాం అయ్యో ఏంట మా కజిన్ ని ఇలా ట్రీట్ చేస్తున్నారని నీ మొహంలో ఏదన్నా చిన్న మార్పు కనిపించిందనుకో ఆ అమ్మాయిని వెంటనే ఊరికి పంపించేస్తాం నాకు ప్రతిరోజు చికెన్ ఫ్యామిలీ నుంచి ఏదోటి కావాలి కనీసం కోడిగుడ్డైనా ఉండాలి ఆదివారం మాత్రం తప్పకుండా పంది మాంసం కావాలి పంది పందికొక్క మాంసం అయినా ఏయ్ నేను చెప్పింది అర్థమైందా ఏం చెప్పావు వాళ్ళు తలుచుకుంటే నా ఉద్యోగమే పోతుంది ఆ తర్వాత ఊరికెళ్ళిపోవాలి అందుకే నువ్వు వాళ్ళని బాగా చూసుకోవాలి వాళ్ళు మా బాస్ దగ్గర పిల్ల మా ఇంట్లో ఉంది వంట పని బ్రహ్మాండంగా ఇంటి పని ఇంకా బాగా చేస్తుంది అన్నారనుకో మేనేజర్ నన్ను పిలిచి అంటాడు ఇంతకీ మీ ఆఫీస్ లో ఉండే వాళ్ళకి వేరే పని లేదా ఎప్పుడు వేరే వాళ్ళ పెళ్ళాల గురించి మాట్లాడటమేనా ఎంతసేపు ఆఫీస్ అయిపోతుంది ఒరే టిఫిన్ చేసి వెళ్ళిపోదాం రా ఇంట్లో వంట మనుషుండగా మెస్లో తిండదు దీనికి ఏదైనా నాకు ముందు ఇవ్వకుండా వాళ్ళకి మన ఎన్ని సార్లు చెప్పాను నీ తిండి కోసం వాళ్ళు నెలకి ఆరు వందల రూపాయలు ఇస్తున్నారు తెలుసా ఇలా రారంజీవికి సరిగ్గా ఒంటికంట ఆఫీస్ క్యారియర్ పంపించాలి కూరలో కారం తక్కువ ఎందుకో తెలుసా కడుపులో ఆల్సర్ ఉంది ఆనంద్ సరిగ్గా రెండు గంటల ఇంటికి వస్తాడు వాడికి చికెన్ సూప్ చికెన్ కర్రీ చికెన్ రైస్ చికెన్ అప్పడం చేసి పెట్టాలి ఇందులో ఏ మాత్రం తేడా వచ్చినా నేను ఊరికి పంపేస్తాను ముందు కాఫీ చెడు నీకేమో చూడా కాఫీ చల్లమని చెప్పాను కదా చల్లారిపోయింది వెళ్తున్నాను పర్వాలేదు ఎందుకు అమ్మాయిని అలా తిడుతున్నా పాపం పల్లెటూరు పిల్ల అందులో నీ కజున్ నాకు తెలుసు రే నీకు నచ్చకపోతే ఆ అమ్మాయిని ఊరికి పంపించాయి అంతేకా నేను కోపగించుకోవడానికి చేసుకోవడాలు ఆఫీస్కి వెళ్దాం ఇవాళ ఇక్కడే ఉండి దీని ఒక దారి తీసుకొస్తాను పద పరుగు పోతాను కదా వీళ్ళు కావాలి నాకు అర్జెంటుగా ముద్దు కావాలి సారీ పొద్దు ఏడిపించాను వాళ్ళ ముందు అలా చూస్తున్నావా అంత ఈ రోజు ఆఫీస్ అక్కొట్టనికే ఈ డ్రామా హాయిగా బయటికి వెళ్ళి టిఫిన్ చేసు స్ట్రైక్ట కనీసం ఒక ఆటో కూడా దొరకలేదు ఆర్టీసీ బస్సులు రోడ్ల మీద మాత్రమే నడపాలి అని అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారట అదేలా అదెలా సాధ్యమని ఈ డ్రైవర్ స్ట్రైక్ మొదలు పెట్టారు అమ్మా అలివేల మంగమ్మ తల్లి పద్మావతి ఈసారి ఆయన కాస్త మంచి టిఫిన్ చేసి పెడతావా డాల్ పిలిచేవా అవును నిన్నే పిలిచా ఏయ్ రిపేర్ అయిపోయింది ఏం బాబు అంత ప్రేమగా పిలిచావు నీ అందాన్ని చూసి అలా అప్పెలవాలనిపించిందంతే ఓ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అప్పిస్తాను ప్రేమంటే ఇంత మొరటుగా ఉంది అసలు నెలా కట్టుకుంటాను వదిలే పద్దు భోంచేశా ఇవన్నీ రేపు పడుకోవద్దు కదా టైం పదయింది ఉమ్ ఓ నువ్వు వెళ్ళి పడుకో అయితే నువ్వు రావా నేను ఒంటరిగా పడుకోవాలా నేను వాళ్ళ దగ్గరే పడుకోవాలి కదా ఎందుకు వాళ్ళకి పెళ్ళయ్యేంత వరకు వాళ్ళతోనే పడుకుంటారని దేవుడికి మొక్కుకున్నాను అయ్యో సరే అయితే నేను కూడా మొక్కుని వాళ్ళతో పడుకుంటాను ఒంటరిగా పడుకోవడానికి నాకు భయంగా ఉంది నీ మొక్కుబడి ఏమవుతుంది అది అడిగానులే పెళ్ళాన్ని ఒంటరిగా వదిలి కంటే మొక్కుబడి పెద్దది కాదు వెళ్ళు అన్నారు ఎవరు నీ స్నేహితుల ఆహా దేవుడు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావ్ మీ కుచ్చుకుంటుంది ఏం కావాలి నీకు చింది గురే పద్మా ఏం జరిగింది పద్మా ఓహో వీణి చూసి భయపడ్డావా మన ఆనంద్ నిద్రలో నడిచే అలవాటు ఉంది చూశావుగా ఎక్కడికి వస్తాడో తెలియదు ఎక్కడికి పోతాడో తెలియదు నీకేం భయం లేదు నువ్వు పడుకో అవును నీ ముఖంలో ఏదో మార్పుందే కళ్ళ చూడు కరెక్ట్ కళ్ళ చూడే ఈ ఆనంద్ గడ ఎక్కడ పోయి మళ్ళీ ఆనంద్ చూడు వచ్చి కింద పడుకున్నాడు ఏటో అంతా హిమయంగా ఉంది పద్మావతి నా కాటన్ బట్టల్ని ఈ గంజి పౌడర్ లో నానేసారే అప్పుడే స్టిఫ్ గా ఉంటాయి అర్థమైందా ఎలా ఉంటాయి స్టిఫ్ట్ గా ఉంటాయి ఆహా తప్పు నాది పద్మాని ఆఫీస్ కి పెళ్ళానికి టాటా చెప్పి హ్యాపీగా ఆఫీస్ కి వెళ్దాం అంటే మధ్యలో సినీకి వెళ్ళడం వీడొకడు ఆఫీస్కి వెళ్ళొస్తా వెళ్ళరా నాకు ఇంకా చాలా పని ఉంది ఏమిటో ఇక్కడ వెలగబెడుతున్నా రాజకార్యం చిరంజీవి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను ఇప్పుడు వెళ్తే సాయంత్రం దాకా రాను చెప్పావు కదరా నాకేమన్నా చెవుడా ఓ నీ కజిన్ ని పిలవాలా అభిమే కడుపులో మంటగా ఉంది జావ కావాలి అర్జెంట్ ఇదిగో తెస్తున్నా చూసావా అది స్టైల్ ఇదిగోండి ఏదైనా ముందు నాకు ఎన్ని సార్లు చెప్పాలి అతనికి ఏంటి అద్రా సాయంత్రం ఆరు గంటలకి మళ్ళీ నీకు ఒకసారి జావ ఇవ్వమంట్రా నీకు అల్సర కదా అది సంగతి ఏమిటి కార్పొరేషన్ వాటర్ లాగా పల్చగా ఉంది గంజి లాగా చిక్కగా ఉండాలి గంజిలాగా రేపటి నుంచి అలాగే చెయ్యి జావ తీసుకురావడానికి ఎంతసేపు దావంటే ఇలా ఉండ